వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ గోపవరం పంచాయతీలో వైసీపీకి షాక్ ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీలో ఐదు మంది వార్డ్ మెంబర్లు మరియు రెండొందల మంది వైసీపీ నాయకులు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య గారు తెదేపా రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి నాయకులు బచ్చల ప్రతాపొట్టి లక్ష్మిరెడ్డి అల్లబకాష్ లక్ష్మణ్ సాకం నాగేశ్వర్రెడ్డి దొడియం సుబ్బారెడ్డి జీసీ పుల్లయ్య గౌస్ జయరాం రెడ్డి శ్రీనివాసల రెడ్డి యూజిఎల్ శ్రీనివాసల రెడ్డి వెంకటరాముడు మల్లల భాస్కర్ రమణ తీరా సుధాకర్ డీలర్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ వివరాలు వీక్షించగలరు సంబంధించిన వార్డు మెంబర్లు ఈరోజు ఆరు మంది తెలుగుదేశం పార్టీలో చేరేదానికి వారందరూ ఇక్కడికి రావడం జరిగింది మరి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత పంచాయతీలో చూస్తే ఎన్నికల్లో కౌంటింగ్ సందర్భంగా గోపవరంలో అత్యధిక ఓట్లు రావడం జరిగింది తెలుగుదేశం పార్టీకి అప్పటి నుంచి కూడా వీరందరూ తెలుగుదేశం పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యమైతుంది గతంలో పది సంవత్సరాల కాలం నుంచి ఉండబడిన వైఎస్ఆర్సి ప్రభుత్వంలో ఏమాత్రం అభివృద్ధి జరగడమే కాకుండా అందరూ సర్పంచులు చాలా వరకు కొంత డబ్బు అధికారులు దుర్నియోగం చేయడం జరిగింది ఒక పంచాయతీ సెక్రటరీని పట్టుకొని కోట్ల రూపాయలు సంపాదించుకునే దానికోసం ఎమ్మెల్యే గారు అవకాశం ఇచ్చినారు అతనేదో గురుభోన్ అనే ఒక అతను వేల లక్షల రూపాయలు దోపిడీ చేసినారు ఈ సందర్భంగా పంచాయతీ ఇదే మాదిరిగా అయితే మనం పూర్తిగా నడబోయే అభివృద్ధి కార్యక్రమాలు జరగవు అనే ఉద్దేశంతో వీరందరూ కూడా మాట్లాడుకుని తెలుగుదేశం పార్టీలోకి చేరేదానికి వాళ్ళందరూ వారంతకు వారు రావడం జరిగింది కాబట్టి మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున వారి రాకను మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ భవిష్యత్తులో అభివృద్ధి కార్యక్రమాలకు ఆ ప్రాంతంలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని ఇప్పటికే కొన్ని హౌసింగ్ బోర్డులు కానీ భవిష్యత్ కళ కానీ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టి చేసినాం ఈ నేను ఉండబడిన ఈ మిగతా నాలుగున్నర సంవత్సరాల కాలంలో గోపవరం పంచాయతీలో పూర్తిగా డ్రైనేజీ సిమెంట్ రోడ్లు పూర్తి స్థాయిలో పూర్తిగా చేస్తానని మీ అందరి సమక్షంలో వారికి తెలియజేస్తున్నాను వారు కూడా మాకు అభివృద్ధి కావాలా మేము మా పిల్లలము మా అభివృద్ధి కావాలా మాకు మా ఇంటి ముందు అన్ని రకాలైన వసతులు చేకూరాలా మేము ఆరోగ్యంగా ఉండేదానికి మీరు ఏం చేస్తారో చేయమని వాళ్ళు అడుగుతారు తప్పనిసరిగా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు మా ప్రాంతంలో చేస్తాము వారి రాకను మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారందరికీ భవిష్యత్తులో వాళ్ళు ఎవరన్నా రాని వారు అందరు వచ్చినప్పుడు వారి సొంత సమస్యలు కూడా పరిష్కరించే ఉంది నేను వెళ్ళవేళ్ళలో వాళ్ళకి అందుబాటులో ఉంటాను మా పార్టీ చెప్తా అంటుంది నాకు చెప్తుంది మీరు గ్రీవెన్ ప్రతి శనివారం నిర్వహించండి అని చెప్తా అంటారు మూడు వందల అరవై ఐదు ఉంటే మూడు వందల అరవై రోజులు నేను గ్రీవెన్ సెల్ఏ నేను ఎక్కడ పోతానో పోతే విజయవాడ పోతా ఏదో రెండు మూడు రోజులు ఎప్పుడన్నా పోతే హైదరాబాద్ పోతా ఇంకా వేరే కార్యక్రమాలు ఏమీ లేవు కాబట్టి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటాననే ఒక ఆలోచనతోను మేము పోయి ఏమడిగినా కూడా న్యాయబద్ధమైన సమస్యకు ఆయన పలుకుతాడనే ఒక మంచి ఆలోచనతో ఈ గోపవరం వార్డు మెంబర్లందరూ వీళ్ళందరూ ఈ వచ్చి చేరేదానికి సుంఖత వ్యక్తం చేసి ఈరోజు రావడం జరిగింది వారిని పార్టీలోకి లేక మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అందరు కూడా ఇక్కడే కాదు కొంతమంది కౌన్సిలర్లు కానీ కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో ఆ పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం జనసేన బీజేపీ కలిసిన కూటమి ప్రభుత్వం అయితేనే కేంద్ర ప్రభుత్వం కూడా అధికారంలో ఉంది కాబట్టి మాకు సాయం జరుగుతుంది మా ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది అనే ఒక మంచి ఆలోచనతో వాళ్ళందరూ వచ్చి పార్టీలో చేరేదారి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ భవిష్యత్తులో అన్ని రకాల సహాయ సహకారాలు మేము వారికి అందిస్తామని తెలియజేస్తున్నాం మిత్రులందరికీ నా నమస్కారములు ముఖ్యంగా గోపువరం పంచాయతీ గ్రామ పంచాయతీ అయినా నాలుగు సంవత్సరాల నుంచి జరిగే అన్ని మీడియా మిత్రులు చెప్పాలనుకుని చెప్తున్నాము ఆ రోజు ఒప్పందంలో భాగంగా నీలం రాఘవ రెడ్డి అనే వ్యక్తి రెండున్నర సంవత్సరము మల్ల రమాదేవి అనే వ్యక్తి రెండున్నర సంవత్సరము పంచాయతీ ఎలక్షన్ల రోజే మాకు ఆ రోజు ఒప్పందం ప్రకారము ఉండాలని ఉప సర్పంచ్ ఉండాలని ఆ రోజు నిర్ణయించారు ఎవరు రాజమండ్రి ప్రసాద్ రెడ్డి తర్వాత రెండున్నర సంవత్సరం అయినాక ఏమున్నా టైం అయింది మాకు ఈ రెండున్నర సంవత్సరం ఇవ్వాలి కదా అని మేము అడిగితే అది టైం అయింది కరెక్టే బాబు ఆయన దిగాలంటే కొంత అమౌంట్ ఆయనకు చెల్లించాలా అని చెప్పినాడు అదేంది నా మా గారు ఒప్పందంలో బాగా కదా అని అంటే అది అంతే ఇంకా మరి మరి ఏం చేస్తాం ముందుకి వెళ్ళి అంతే అని అన్నాడు అని చెప్తే సరేలేని అది కూడా డబ్బులు పే చేసాం చేస్తే ఆయన ఏంటో అప్పుడు నోటిఫికేషన్ రాలే కొన్ని అనప్షియల్గా పెట్టినాడు మా కూడలు ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది ఏం నా నోటిఫికేషన్ వచ్చింది కదా ఇరవై ఏడవ తేదీ మరి మాకే కదా చెప్పింది మీరు ఉప సర్పంచ్ అని పోయి అడిగితే ఆయన వేసే ధోరణిలో వినాడు మాకైతే నమ్మకం లేదు ఇరవై ఆరు తేదీ మాట్లాడదాం లేదు ఇప్పుడు ఏం దాంతో అంటే తర్వాత అన్ని రోజులు ఎందుకన్నా మాకు చెప్పిన కదా ఏదైతే మీరు ఎందుకంటే దాటవేస్తానని చెప్పి రెండు మాటలు రెండు దపాలుగా అడిగినాం ఆయన అయితే అదే ధోరణిలోనే ఉండాలని అక్కడ న్యాయం జరగలేదు కాబట్టి బాధతో వచ్చేసాం వచ్చి మాకు ఇక్కడైతే పెద్ద న్యాయం చేస్తారని తెలుగుదేశం ప్రభుత్వం బాగా న్యాయం చేస్తారని మేము వచ్చి ఇక్కడ ఈ కండవాళ్ళు తెలుసుకొని ఈ పార్టీలో చేరిన్నాం బీ ఒక బీసీ నాయన కదా మాకు ఈ రకంగా చేసిందని ఒక బాధతో వచ్చేసి ఇక్కడ చేరినాం అంతేనా మాకు న్యాయం చేస్తారని ఆయన నమ్మకం ఉంది ఆయన ఏదైనా చెప్తే మాట ఎక్కడ కూడా మా ఎక్కడ ఎవరు చూసినా మాట చెప్తే తప్పోడని అనడంలో తర్వాత మనం కూడా చూస్తాం గత ముప్పై నెమ్ ఏళ్ళ నుంచి ఆయన ఏదైనా ఒక మాట చెప్తే కరెక్ట్ గానే చేస్తానని ఆ నమ్మకం ఇక్కడ చెందిం ఆ న్యాయం జరుగుతుందని తెలుగుదేశం చెంది నా పేరు కేసీ గోపిలే హౌసింగ్ బోర్డు ఎక్స్ఎంపిటీసీ పాత్రికేయులకి నమస్కారము ప్రజెంట్ ఎమ్మెల్యే గారైన అయిన వజ్రారెడ్డి గారికి ధన్యవాదాలు మేము గతంలో కూడా టీడీపీలోనే ఉన్నాము బింగటి పిల్లి తర్వాత అనుకోకుండా వైఎస్ఆర్సి పార్టీ పుట్టింది మేమంతా మా గ్యాంగంలో కలిపి గోపాలం పంచాయతీ నుంచి పోయి అక్కడ చేరాము ఆ చేరిన తర్వాత మాకు అక్కడ ఎక్కడ లేదని చెప్పి మా పొట్టి ఇచ్చినాడు మా ఉన్నాడు చెప్పి చెప్తే సందేహం ఉన్నాము ఆ వద్దు పర్సెంట్ మాకు టికెట్ ఇచ్చారు చెప్పినాము ఇచ్చిన అయిపోయినా అని చేసుకుంటూ వచ్చాము తర్వాత క్రమేణ ఏమైందంటే మన ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లప్పుడు కూడా ఆ రోజు వాస్తవంగా దీనికి మూల కారణం అయితే నేనే మేము ఏమంటే కాకపోతే పంచాయతీ ఎలక్షన్లప్పుడు ఆల్రెడీ ఐదేళ్ళలో రాఘరెడ్డి చెప్పినారు మా ప్రమేయం లేకుండా అని మేము లేదని చెప్పి ఆయనతో కొట్లాడి రెండు సంవత్సరం మాకు ఇచ్చినారు అది ఇచ్చిన తర్వాత మధ్యలో అనెస్ అన కూర్చోబెట్టిన తర్వాత వచ్చిన తర్వాత వీళ్ళు పోయి అడిగితే ఆయన ఇవ్వలేదు దానికోసమే ఈ రోజు మేము అందరం కలిసి ఒక తాటి ముందుకు వచ్చి పెద్ద సంవత్సరంలో అరవై సంవత్సరంలో మేము ఈ పార్టీలో చేరుతూ మాకు కొన్ని హౌసింగ్ బోర్డు కావచ్చు మా పంచాయతీ కావచ్చు కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి దానిలో మేము ఆయన ద్వారా పూర్తి చేయాలా ప్రజలకు పూర్తిగా అందుబాటులో ఉండాలా కొన్ని కాలువలు కానీ రోడ్లు కానీ కొంత సమస్య అనేది ఉన్నాయి మనం ఇంత ముందల్లా ఎంపీటీసీగా ఉన్నప్పుడు కానీ పార్టీలో వైఎస్ఆర్సి పార్టీ వచ్చే తర్వాత కూడా మేము హౌసింగ్ బోర్డు డ్రైనేజ్ వాటర్ ఎక్కడి పోవాలనేది తెలియక మేము ఆల్రెడీ అప్పట్లో చూపించాము మరుగు కాలం కలపాలని అప్పుడు ఆయన ఒకే ఒకే దాటి వేసి ఇంతవరకు దాని సమస్య తీర్చలేదు పెద్ద ఆయన సమస్యను కూడా దృష్టికి తీసుకొచ్చాము ఆయన ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వము అధికారం ఆయన ఎమ్మెల్యే గారు అంతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ సమస్యని మాకు సాల్వ్ చేస్తామని చెప్పి ఆయన కూడా మాకు హామీ ఇచ్చినాడు కాబట్టి ఆ మేరకు మేమందరం ఆడమూ అక్కడ ఉండే నాయకులము ఏకదాటిగా మేము ఈ పార్టీలో చేరడం జరిగింది అందరికీ ధన్యవాదాలు